దేవుడు ఫోటో వెనకాల బల్లి తిరుగుతుంటే ఏం జరుగుతుందో తెలుసా? మా వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి ఇంట్లో కూడా పూజ గది అనేది ఉంటుంది. మనం ఎప్పటికప్పుడు పూజగదిని శుభ్రం చేసుకుంటూ ఉంటాం. మరి అలాంటి పూజా గదిలో ఎప్పుడైనా అనుకోకుండా దేవుడు పటాలు వెనుక బల్లి అనేది కనిపిస్తే మనం దానిని ఏం సూచనగా భావించాలి అంటే, అలా భగవంతుని స్వరూపమైనటువంటి ఫోటోలు వెనుక మనకు బల్లి కనబడుతుంది అంటే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పూర్వం నందిపురం అనే పట్టణం ఉండేది. ఆ పట్టణంలో బ్రాహ్మణ అగ్రహారంలో చంద్రవదనుడు అనే బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతను సకల శాస్త్రాలు చదివి గొప్ప పాండిత్యం సంపాదించాడు. అయినా కూడా అతనికి తృప్తి కలగలేదు. తనకు తెలిసిన విద్యలు కాకుండా ఇంకా ఎన్ని విద్యలు ఉన్నాయో ఆ విద్యలన్నీ అభ్యసించాలనే తలచి అట్టి తలంపులతో పిల్లనీస్తామని అడిగి వచ్చిన కూడా వివాహం ఆడకుండా బ్రహ్మచర్యాన్ని అవలంబిస్తూ సర్వకాల సర్వస్తులలో జ్ఞానార్జన కోసం ప్రయత్నిస్తూ ఉండేవాడు. అలా నేర్పే ఎటువంటి గురువు కోసం వెతుకుతూ ఉండేవాడు. ఎన్ని దేశాలు తిరిగినా కూడా అతనికి నచ్చిన గురువు దొరకలేదు. నూతన గురువు కోసం అన్వేషిస్తూ అతను ఒకరోజు అరణ్య మార్గంలో పోతూ బాగా అలసిపోయాడు. అతనికి విపరీతమైన దాహం వేసింది. ఆ దాహం తీర్చుకోవడం కోసం నీటి కోసం వెతుకుతూ ఉండగా ఒక పెద్ద చెరువు కనిపిస్తుంది. ఆ చెరువుగట్టుపై పెద్ద రావి చెట్టు కనిపిస్తుంది. దాన్ని చూసిన చంద్రవదనుడు చాలా సంతోషిస్తాడు. ఆ చెరువు దగ్గరకు వెళ్లి అందులో ఉన్న నిర్మలమైన నీటిని తాగి దాహబాధను తీర్చుకున్నాడు. పిమ్మట కాస్త విశ్రాంతి తీసుకుందామని ఆ రావి చెట్టు నీడలో పడుకున్నాడు. రావి చెట్టుపై కొంతకాలం నుండి ఒక బ్రహ్మ రాక్షసి నివసిస్తుండేది. ఆ రాక్షసి సకల విద్యలు నేర్చిన దిట్ట. బ్రహ్మలోకాన్ని కోరి తపస్సు చేయుచుండెను. ఆ రాక్షసి ప్రతిదినము తపస్సు ముగిసిన తర్వాత చెట్టు నుండి కిందకు దిగి చెరువు వద్దకు వెళ్లి అనుష్ఠానములను చేసుకుంటూ ఉండేవాడు. ఎప్పటిలాగే యథావిధిగా ఆ చెట్టు నుండి దిగి అక్కడగా నిద్రలో మునిగినటువంటి చంద్రవదనుడు చూసి జాలి పడింది. దగ్గరకు వెళ్లి అతనిని మేల్కొలిపి, ఎవరు నీవు? ఇచ్చట నీవు ఏం పని మీద వచ్చావు? మీ నివాస స్థలం ఏది? ఏమాత్రం దాచక చెప్పుము అని అడిగింది. చంద్రవదనుడు పైకి లేచి కళ్ళు నులుపుకొని తన ఎదురుగా ఉన్నటువంటి బ్రహ్మ రాక్షసికి నమస్కరించి, అయ్యా, నేను ఒక బ్రాహ్మణుడిని. చంద్రవదనుడు అనేది నా పేరు. నా నివాస స్థలంనందిపురం. నాకు తెలియని విద్యలకు తెలుసుకొని నాకు మంచిగా నేర్పేటటువంటి సద్గురువు కోసం వెతుకుతూ ఇక్కడికి వచ్చానని చెబుతాడు.
ఈ చెరువు నీళ్లు తాగి దాహ బాధను తీర్చుకున్నాను. మార్గాయాసం తీర్చుకోవాలని చెప్పి ఈ చెట్టు నీడన విశ్రమించాను అని అన్నాడు. నీ ముఖ తేజస్సును చూసి సకల శాస్త్రాలు తెలిసిన వారని గ్రహించాను. నాకు తెలియని విద్యను తెలిపి నన్ను కృతజ్ఞడను చేయవలసిందిగా అని వినయంగా అడుగుతాడు. చంద్రవదనుడు మాటలు విని బ్రహ్మ రాక్షసుడు చంద్రవదనని ఆశయం తెలుసుకొని చాలా సంతోషించాను. నీవు కోరినట్లు నాకు తెలిసిన విద్యులన్నీ నీకు నేర్పిస్తాను. నీవు ఏమాత్రం అశ్రద్ధ చూపకుండా నా సమయాన్ని వృధా చేయకుండా తెలుసుకో. స్వల్పకాలంలోనే నీవు సకల విద్యలన్నీ నేర్చుకొనగలుగుతావు అని చెప్తాడు. అప్పుడు చంద్రవదనుడు, గురుదేవా, మీరు చెప్పినట్లే చేస్తాను. శ్రద్ధగా నేర్చుకుంటాను. విద్యార్జనలో ఎన్ని కష్టాలు ఎదురైనా సరే సంతోషంగా భరిస్తాను అని చెప్తాడు. అప్పుడు ఆ బ్రహ్మ రాక్షసుడు చంద్రవదనుడిని, నేను ఈ చెట్టు మీద నుండి నీకు నేర్పదలచిన విషయాలను ఈ రావి ఆకులపై రాసి పడేస్తూ ఉంటాను. నీవు ఆ పత్రాలపై రాసిన విషయాలను ఆరుమాసాలు రాత్రింబవళ్ళు నిద్రాహారాలు మాని చదువుకుంటూ ఉండాలి. ఒక్క దినం కూడా ఉల్లంఘించకూడదు. నేను రాసిన విషయాలను శ్రద్ధగా పట్టించునప్పుడే నీకు సంపూర్ణ పాండిత్యం లభించగలదు. ఈ నియమాన్ని తప్పవా నా ఆగ్రహానికి గురకావాల్సి వస్తుంది అని చెప్పాడు. చంద్రవదనుడు బ్రహ్మ రాక్షసుడు చెప్పినట్లు చేస్తానని ప్రమాణం చేస్తాడు. అప్పుడు ఆ రాక్షసుడు చంద్రవదనుడికి ఒక మంత్రము ఉపదేశిస్తాడు. దీని ఆనుష్ఠించినచో నీకు ఆకలి నిద్రలు కలగవు అని చెప్తాడు. చంద్రవదనుడు భక్తిశ్రద్ధలతో ఆ బ్రహ్మ రాక్షసులు చెప్పినట్లు చేస్తూ ఆరు మాసాలలో సకల విద్యలు చక్కగా నేర్చుకుంటాడు. బ్రహ్మ రాక్షసుడు చెప్పిన మంత్రాన్ని పఠిస్తూ ఆరుమాసాలు ఆకలి నిద్ర బాధలను పోకుండా ఉంటాడు. ఇంతలో ఆ బ్రహ్మ రాక్షసుడికి తపస్సు పూర్తవుతుంది. అతనికి కలిగిన శాపం తీరిపోతుంది. దానితో అతను దివ్యమైన తేజస్సుతో ప్రకాశిస్తూ ఉంటాడు. చంద్రవదనుడు అతని దివ్య రూపాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. అతన్ని చూసి దివ్య రూపమైన బ్రహ్మ రాక్షసుడు, చంద్రవదన, నేను ఒక శాప విమోచనం కారణంగా నేను ఇచ్చట ఒక బ్రహ్మ రాక్షసుడునై పుట్టాను. బ్రాహ్మణ గూర్చి తపస్సు చేసి కొద్దిసేపట్లో నేను బ్రహ్మలోకానికి పోతున్నానని చెప్పగా బ్రహ్మరథం వచ్చి అతను ముందు ఆగుతుంది. అతడు ఆ రథం ఎక్కి, చంద్రవదన, నువ్వు సకల విద్యాసారుడువైతివి. నీవు నేర్చుకోవలసిన విద్యలు ఇక ఏమీ లేవు. కాబట్టి నీదేశానికి తక్షణమే వెళ్ళిపొమ్ము. రూపలావణ్యముగల కన్యను వివాహము ఆడి పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి సుఖముగా బ్రతుకుము అని ఆశీర్వదించి అంతరిక్షంనకు ఆ రాక్షసుడు వెళ్ళిపోతాడు. ఇక చంద్రవదనుడు వెంటనే బయలుదేరి కొండలు కోనలు దాటి తన స్వస్థలం చేరదలచి వస్తూ ఉంటాడు.
బ్రహ్మ రాక్షసుడు పెట్టిన ఆరు మాసాల గడువు పూర్తి అవ్వడం వలన అతడు ఆకలి, నిద్రకు బాధపడుతూ ఉంటాడు. ఎంతో శ్రమపడి నడిచి నడిచి అతడు ప్రతిష్టాపురం అనే నగరానికి సమీపంలోనే ఊరిలోకి వెళ్ళి ఎవరినైనా బ్రాహ్మణుని ఆశ్రయించి కడుపునిండా భుజించి హాయిగా నిద్రించి ముందుకు సాగిపోవాలి అని అనుకుంటాడు. ఎంత ప్రయత్నించినా సరే అతను ముందుకు నడవలేకపోతున్నాడు. తుదకు ఒక అందమైన గృహమును చూచి అది బ్రాహ్మణులదే అయి ఉంటుందని భావించి అధికష్టంగా నడిచిపోయి చేరి తన వెంట తెచ్చిన రావి ఆకుల మూటను తన తల కింద పెట్టుకుని పడుకుంటాడు. ఆ సమయంలో ఆ ఇంటిలో ఎవరూ ఉండరు. చంద్రవదనుడు భావించినట్లు ఆ ఇల్లు బ్రాహ్మణుడిది కాదు. అది భాగ్యవంతురాలు అయిన ఒక వేశ్య. ఆమె పేరు అలంకారవల్లి. ఆమెకు సంగీతం, నృత్యశాస్త్రాలు నేర్చిన దేవదాసి. ఆమె ఆ నాటిరాత్రి పది గంటల వరకు దేవుని సేవలో గడిపే ఇంటికి వస్తుంది. అలా ఇంటికి వచ్చిన అలంకారవల్లి తన ఇంటి అరుగుపై గుర్రు పెట్టి నిద్రపోతున్న చంద్రవదనుడిని చూస్తుంది. దగ్గరికి వెళ్ళి ఆమె అతన్ని పిలుస్తుంది. అతన్ని ఎంత పిలిచినా సరే అతను మేల్కోడు. అంతట ఆమె ఇంట్లోకి పోయి దీపం తీసుకువచ్చి పక్కన నిద్రపోతున్న ఉన్న వ్యక్తిని చూస్తుంది. అతను బట్టలు చినిగి ధూళితో నిండి బిచ్చగాన్ని బట్టల వలె ఉంటాయి. తల వెంట్రుకల ధూళితో నిండి చెదిరి ఉంటాయి. గడ్డంబాగా పెరిగిపోయి ఉంటుంది. అలా ఉన్నా కూడా అతని ముఖంలో మంచి కల ఉంటుంది. ఇతను ఎవరో గొప్ప వ్యక్తి అయి ఉంటాడని, ఇలా ఉండడానికి కారణం ఏంటో అని ఆలోచిస్తుంది. ఆ రాత్రింతా అతన్ని కదపకూడదని నిశ్చయించుకొని లోనికి వెళ్ళి నిద్రిస్తుంది. వెంటనే వైద్యుడు కూడా పిలుస్తుంది. వైద్యుడు చాలాసేపు చంద్రవదనుడు పరీక్షించి అతను చాలా కాలం నుంచి నిద్రాహారాలు లేక ఇలాంటి ప్రమాదకరమైన స్థితిలోనయ్యాడని చెప్తాడు. బ్రతకడం కష్టమని కూడా చెప్తాడు. బ్రతికించడానికి గట్టిగా ప్రయత్నిస్తానని కూడా చెప్తాడు. వైద్యుని మాటలు విని అలంకారవల్లి చాలా భయపడుతుంది. ఎంత ఖర్చైనా పర్లేదు, నేను భరిస్తాను, ఆయనను ఎలాగైనా బ్రతికించమని కోరుతుంది. ఇక వైద్యునికి ధనమిచ్చి జాగ్రత్తగా కాపాడమని చెప్తుంది. ఇక వైద్యుడు తాను చేయగలిగిన శక్తి మేరకు వైద్యం చేసి ఇక చంద్రవదనుండి బ్రతికిస్తాడు. అప్పుడు అక్కడికి అలంకారవల్లి వచ్చి అతను లేచినందుకు ఆనందించి వెళ్ళిపోవుచున్నందుకు బాధపడి అతన్ని ఆపి, బ్రాహ్మణోత్తమ, ప్రాణాపాయ స్థితిలో ఉన్న మీకు మందులు ఇప్పించుచు తగు సేవలు చేస్తూ అచ్యుతమైన ఆహారము మొదలగులను ఇచ్చాను. మేము కాపాడిన నాకు చెప్పనైనా చెప్పకుండా వెళ్ళిపోవడం భావ్యమా అని అడుగుతుంది. నన్ను విడిపోవద్దు, నన్ను వివాహమాడి సంతోషపెట్టండి అంటుంది. మేము విడిచి నేను జీవించలేను అని అనేక విధాల బ్రతిమాలాడుతుంది. చంద్రవదనుడు ఆమె ఎంత బ్రతిమిలాడినా వేశ్య గృహములో పుట్టిన అలంకారవల్లిని వివాహమాడడానికి ఇష్టపడడు. నా ప్రాణమును రక్షించిన నీవు నాకు తల్లి వంటివిదానవు, కాబట్టి నిన్ను వివాహం ఆడలేనని చెప్పి చంద్రవదను వెళ్ళిపోతాడు. ఇంకా ఇప్పుడు విషయంలోకి వస్తే దేవుడు పటాల వెనుక బల్లి ఉంటే ఏమి జరుగుతుంది అనే విషయాన్ని చూద్దాం. బల్లిని చూసిన వెంటనే చాలా మంది భయపడిపోతుంటారు. వాస్తుశాస్త్రం బల్లి వల్ల కలిగే శుభ ఫలితాలను చెప్తోంది. మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఏం కనిపించిందని దాన్ని బట్టి మంచి చెడు శకునాలు ఉంటాయని వాస్తుశాస్త్ర పండితులు చెప్తున్నారు. కొంతమంది అయితే బల్లి కనిపిస్తే చాలు పరుగే పరుగు, కానీ బల్లి వల్ల మన జీవితంలో అంతా మంచి జరుగుతుందని పండితులు చెప్తున్నారు. బల్లి కనిపించే సందర్భం, అది మన శరీరంపై ఎక్కడ పడింది అని అంశాలు బట్టి రకరకాల అదృష్టాలు ఉంటాయి అంటున్నారు. గరుడ పురాణ ప్రకారం బల్లి మన పైనుంచి అంటే శరీరం పై పడితే అది శుభసంకేతం అంటున్నారు. పురాణాల ప్రకారం మీకు మరింత సంపద వస్తుంది. బల్లి మీద పడితే శత్రువుల సర్వనాశనం అవుతారు. బల్లి పడడం అనేది అనుకోకుండా జరగాలి తప్ప బలవంతంగా బల్లిని వేయించుకోకూడదు. బల్లి మీ తల మీద, కింది పెదవుపై, బొడ్డుపై, రెండు తొడలు, దీనిపైన లేదా మోకాళ్ల మధ్యలో, కాలపాదాలపై పడితే అది శుభసంకేతం అంటున్నారు. దీనివల్ల సంపద పెరిగే అవకాశం మెరుగవుతుందట. బల్లి పొరపాటున మీ కనుబొమ్మలపై పడితే మాత్రం ఉన్న సంపద తరిగిపోతుంది. బల్లి ఇంట్లోకి అరుస్తూ వస్తే, మీ ఇంట్లోకి వస్తే అది మీకు శుభసంకేతం. చాలా మొత్తంలో మీకు డబ్బు వస్తుంది. కానీ బల్లి పొరపాటున మీ ఎడమ రొమ్ముపై పడితే మాత్రం మీ ఇంట్లో సభ్యుల మధ్య వివాదాలు, గొడవలు జరుగుతాయని అంటున్నారు పండితులు. తూర్పు, ఉత్తరం, ఈశాన్య దిశలలో వెళ్తున్నప్పుడు మీకు బల్లి అరుపు వినిపిస్తే అది చాలా మంచిది. భారీగా డబ్బులు లభించడమే కాదు, మీ అధికారులు ప్రమోషన్స్ ఇచ్చే అవకాశం ఉంటుందని అంటున్నారు పండితులు. రెండు బల్లులు పోట్లాడుతున్నట్లు మీకు కనిపిస్తే మీ యొక్క చాలా ఇష్టమైన సన్నిహితులకు, అంటే మీ స్నేహితులకు మీ మధ్య గొడవ వస్తుందని అర్థం. దేవుడు పటాల వెనుక బల్లి కనిపిస్తే మీకు త్వరలోనే ఏదో చెడు జరగబోతుందని అర్థం. అలా మీరు భయపడవలసిన అవసరం లేదు. వెంటనే గది శుభ్రం చేసి చక్కగా తడి గుడ్డ పెట్టి పసుపు నీళ్లు జల్లుకుంటే సరిపోతుంది. అలా అని ప్రతిసారి మనం బల్లినే లోపలికి రాకుండా చూసుకోలేము కదా. దానికి తగ్గట్టుగా బల్లి ఇంట్లోకి రాకుండా కొన్ని చిట్కాలు పాటిస్తాం కదా. అది ఖచ్చితంగా దేవుడు మందిరంలో పాటిస్తే సరిపోతుంది. అలా చేస్తే గనుక దేవుడు పటాల వెనుక బల్లి అనేది చేరకుండా ఉంటుంది. తద్వారా మనకు చెడు అనేది జరగకుండా ఉంటుంది. అలా అని అది చాలా పెద్ద కీడు తలపెడుతుందని అర్థం కాదు. ఏదో ఒక చెడు అనేది ఖచ్చితంగా జరుగుతుంది.
అది స్వతంత్రంగానే కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిదే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ friends and family membership share చేయండి. మా వీడియో మీకు చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.